Hi students, మనకు యూజీ మెడికల్ కౌన్సిలింగ్ వాళ్ళు స్ట్రే వేకెన్సీ రౌండ్కి సంబంధించినటువంటి MBBS ఫైనల్ రిజల్ట్స్ అయితే మనకి ఇక్కడ అలాట్ చేశారండి. సో మీకు ఇక్కడ ఇది మనకు అలాట్ చేసినటువంటి రిజల్ట్స్ అనమాట. 52 పేజెస్ రిజల్ట్స్ అనేది ఉందన్నమాట. సో ఎవరెవరికైతే Seats అనేది అలాట్ అయ్యాయో వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్ అండి. సో మనము యాక్చువల్గా ఈ రిజల్ట్స్ని మనము cut off, all India cut ఆఫ్ని మనం చూసినట్లయితే, మీరు ఇక్కడ చూసినట్లయితే all India quota MBBS stray vacancy round సంబంధించినటువంటి కట్ ఆఫ్ అనమాట. మనకు మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి అంటే ర్యాంక్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మార్క్స్ కంటే కూడా. ఎందుకంటే ఎవ్రీ టైము మార్క్స్ అనేవి వేరీ అవుతూ ఉంటాయి. మనకు పేపర్ టఫ్గా వచ్చిందా లేదా పేపర్ లిబరల్గా వచ్చిందా అనే దాన్ని బట్టి మార్క్స్ వేరీ అవుతాయి. బట్ ర్యాంక్స్ అనేది ఆల్మోస్ట్ సిమిలర్గా వస్తూ ఉంటాయి అన్నమాట. So all India MBBS stray vacancy round సంబంధించి జనరల్ కేటగిరీలో అయితే మనకు 27,332 జనరల్ కేటగిరీ ర్యాంక్ అండి. మార్క్స్ అయితే 525 వరకు కట్ ఆఫ్ అనేది ఆగింది. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే 30,862 ర్యాంకు, మార్క్స్ వచ్చేసి 521 అనమాట. ఓబీసీ స్టూడెంట్స్కి అయితే మనకు 27,307 అనేది ర్యాంకు, మార్క్స్ చూసినట్లయితే 525 అనమాట. ఎస్సీ కేటగిరీ పీపుల్ చూసినట్లయితే ర్యాంక్ వచ్చేసి మనకు 1,38,863 అనేది ర్యాంకు, 440 అనేది మార్క్స్ అనమాట. ఎస్టీ కేటగిరీ పీపుల్కి అయితే 1,64,804 అనేది ర్యాంకు, 424 అనేది మార్క్స్. సో ఇది all India stray vacancy MBBS సంబంధించినటువంటి రిజల్ట్స్ అనమాట. సో ఇక్కడ ఏమన్నా Seats మిగిలాయంటే next special stray vacancy round ఉంటుందండి. మ్యాక్సిమం Seats అన్నీ కూడా ఇక్కడ వరకే అలాట్ అయిపోయింటాయి. మేబీ సింగిల్ డిజిట్స్ Seats మిగిలితే మీకు స్పెషల్ స్ట్రే వేకెన్సీ రౌండ్ అనేది కండక్ట్ చేస్తారనమాట. ఓకే, ఇది ఆల్ ఇండియా కౌన్సిలింగ్ సంబంధించినటువంటి information. So I wish you all the success. మన ఛానల్లో MBBS BDS సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ వస్తూ ఉంటాయండి. ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. I wish you all the success. Thank you.